జనసేన అధినేత పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ మాట్లాడుతూ, నేను సినిమా చేసేటప్పుడు సినిమా తప్ప వేరే ఆలోచన ఉండదు. సుజిత్ లాంటి డైరెక్టర్, అలాంటి టీం అప్పట్లో నా చుట్టూ ఉండి ఉంటే నేను రాజకీయాల్లోకి వచ్చేవాడిని కాదు అని వ్యాఖ్యానించారు.
అది కూడా మామూలు అభిమాని కాదు. ఇతని స్థాయి, ఇతని విజన్ నాకు చెప్పాడు. జానీ సినిమాని చూసి ఆ హెడ్ బ్యాండ్ కట్టుకొని ఒక నెల రోజులు తీయలేదు, వాళ్ళ అమ్మగారు తిట్టి దాచేశారంట. ఆ పిచ్చి పట్టుకుంది. సినిమా తీయాలి తీయాలని చెప్పి సాహో సినిమా తీసిన తర్వాత త్రివిక్రమ్ శ్రీనివాస్ గారు సుజీత్ అని ఒక యంగ్ డైరెక్టర్ ఉన్నాడు, మీరు చేస్తే చాలా బాగుంటుంది అని నా దగ్గరికి సుజీత్ని పరిచయం చేశారు దానయ్య గారి ద్వారా. సుజీత్ ఎక్స్ప్లెయిన్ చేసే తక్కువ, మనకి చేసేది ఎక్కువ. కథ చెప్పేటప్పుడు ఎలా ఉంటుందంటే ముక్కలు ముక్కలుగా చెప్తాడు. ఇలా ఉంటుంది, ఇలా వస్తాడు, 80s style, మీ గెటప్ ఇలా ఉంటుంది, ఇలా ఉంటుంది అని చెప్తాడు. చిన్న కటానా ఉంటుంది సార్. తీసేటప్పుడు అతని సత్తా తెలుస్తుంది, మామూలుగా కాదు. అండ్ వన్, నేను ఈ సినిమాకి ఇద్దరే stars, not Pawan Kalyan. First star ఎవరు బాగా చేయాలన్నా డైరెక్ట్ సినిమా బఫ్, సినిమా ప్రేమికుణ్ణి. సినిమా తప్ప నాకు, సినిమా చేసేటప్పుడు సినిమా తప్ప నాకు వేరే ఆలోచన ఉండవు. పాలిటిక్స్ చేసేటప్పుడు పాలిటిక్స్ తప్ప నాకు మళ్ళీ వేరే ఆలోచన ఉండవు. ఈ సినిమా చేసేటప్పుడు సినిమాని ఎంత బాగా చేయాలి, డైరెక్టర్ చెప్పింది ఎంత బాగా చేయాలి. నాకు తెలియదు జపనీస్, నా చేత పట్టుబట్టి జపనీస్ నేర్పించాడు ఇతను. ఇలాంటివన్నీ చేశాడు. And specially I would like to thank Sujeeth's team of directors, his direction team. What a brilliant youngsters. ఇలాంటి టీం కనుక నేను డైరెక్షన్ చేసే టైంలో ఉండుంటే మేబీ నేను పాలిటిక్స్కి వచ్చేవాడిని కాదేమో.